హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు స్వీట్ గిన్నె రొట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనకి మినప్పిండిలో ఇడ్లీ రవ్వ అండి, ఇడ్లీలు వేసుకుని మోతాదులో కలుపుకోవాలి. ఆ తర్వాత మనకి పచ్చి కొబ్బరి ఒక కప్పు, షుగరు దానికి సరిపడగా, తర్వాత చిటికెడు ఉప్పు, తర్వాత ఏమో చిటికెడు వంట సోడా అన్నీ కలుపుకోవాలి మిశ్రమాన్ని. చిటికెడు వంట సోడా కూడా వేసుకుంటే కాస్త ఇది కేక్ మోడల్లో వస్తుందండి రొట్టె, చాలా బాగుంటుంది. అదిగోండి, ఆ విధంగా మిశ్రమాన్ని కలపాలి. మనం ఎప్పుడైతే షుగర్ యాడ్ చేసామో కొంచెం పలసగా అవుతుందండి. ఈ లోపల పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని తర్వాత గ్లాస్ నీళ్ళతో మధ్యలో పెట్టాలండి. మనం చుట్టూ పిండి వేసుకురావాలి. చూడండి, ఈ విధంగా వేసుకురావాలి. స్వీట్ గిన్నె రొట్టె అండి, పచ్చి కొబ్బరి, ఇడ్లీ రవ్వ, మినప్పిండి అనమాట. మనకి కొంచెం మెత్తగా ఉండడానికి చిటికెడేమో వంట సోడా పెట్టాలి. అలా ఆ విధంగా వేసుకొచ్చి మనం టెన్ మినిట్స్ కుక్ చేయాలి. ఈ లోపల మూత పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ అయిపోయినాక చూసారా, అంతా ఉడికింది. మనకి చేతికి అంటుకోవట్లేదంటే మనకి ఉడికిపోయినట్టే అర్థం. గ్లాసు మధ్యలో తీసేసి ఓ ప్లేట్లో తీసుకుని దాన్ని కట్ చేసుకుని కేక్ మోడల్లో తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. పచ్చి కొబ్బరి, మినప్పిండి, షుగరు. చూసారా ఎంత చక్కగా ఉందో. అదిగో చూడండి, కేక్ మోడల్లో దుల్లులాగా దూదిలా వచ్చింది. ఎంతో టేస్టీగా గల మినప రొట్టె.